ఆంద్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని కొవ్వూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అరిగెల అరుణకుమారి పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలో శుక్రవారం 14వ వార్డు బ్రిడ్జిపేటలో ఇంటింటికి కాంగ్రెస్ లో భాగంగా ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అరుణకుమారి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ప్రతి ఇంటికి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా చదువు చెప్పిస్తామని, కుటుంబంలో అర్హత ఉన్న ఇద్దరకు 4,000 వృద్ధాప్య పింఛన్ ఇస్తామని, అలాగే నెలవారీ కుటుంబ ఖర్చుల నిమిత్తం అనగా current bill, petrol rate, gas ధర పెంచినందుకు, నిత్యావసర వస్తువుల ఖర్చులకు గాను ప్రతి పేద మహిళలకు నెలకు 8333 రూపాయలు నేరుగా మీ అకౌంట్లో జమ చేస్తామని, ఈ పథకాలతో పాటు కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అయిన వెంటనే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదాపై తొలి సంతకం చేయిస్తామని తెలియజేశారు. సిఐటియు నాయకులు సుందరబాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే అన్ని వర్గాల అభివృద్ధి సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పాలకుర్తి ప్రభాకర్ చౌదరి, ఎస్సీసెల్ నాయకులు గుమ్మపు జాన్, నల్లి రాజు, మాకా నాగాంజనేయులు, అరిగెల మల్లి, అనపర్తి మోహన్ రావు పాల్గొన్నారు.
చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రజలను వివరిస్తూ ముందుకు సాగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏవైతే పథకాలు ప్రవేశపెట్టారో ఆ పథకాలన్నీ కూడా పేద మధ్యతరగతి వరకు ఉపయోగపడే విధంగా ఉన్నాయని చెప్పి ప్రజలు ఎంతో సాదరంగా మాకు ఆహ్వానం పలుకుతున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని తలుచుకుంటున్నారు. ఉచిత విద్య దగ్గర నుంచి ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాలే. ఉపాధి హామీ పథకం కానీ ఇటువంటి పథకాలన్నీ గుర్తు చేసుకుంటున్నారు. గతంలో ఇందిరాగాంధీ గారు ఎలా అయితే బ్యాంకులను జాతీయకరణ చేసి ప్రజలకు అందుబాటులో తెచ్చారో అటువంటి కాంగ్రెస్ పరిపాలన ఈరోజు లేకపోవడం ఎంతో బాధాకర విషయం అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమంతా కాంగ్రెస్ పార్టీకి తోడుగా ఉంటామని చెప్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీ పరిపాలన మళ్ళీ మాకు కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు మా పథకాలు అతి ముఖ్యమైన పథకం మహాలక్ష్మి పథకం. రోజు రోజుకి పెరిగిపోతున్న నిరంతర వస్తువుల ధరలు, కూరగాయలు వీటన్నిటిని కూడా కొనుక్కునే పరిస్థితిలో పేదవారు లేరు. వారందరికీ ఉపయోగపడే పథకం మహాలక్ష్మి పథకం. ఈ పథకంలో భాగంగా ప్రతి నెల 1వ తారీఖున 8333 రూపాయలు ఆ కుటుంబంలో మహిళ అకౌంట్లోకి ఆ డబ్బు పడటం జరుగుతుంది. సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకు కూడా 5 లక్షలు వారి అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్ 4,000 చొప్పున, వికలాంగ పెన్షన్ 6,000 చొప్పున, భార్యాభర్త ఇద్దరికి కూడా అర్హత ఉంటే వయసును బట్టి ఇద్దరికి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వాలు ఎవరో ఒకరికి మాత్రమే ఇస్తున్నాయి. అర్హత ఉన్నా సరే ఏదో నెపం చూపించి ఒక పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అటువంటి ఎటువంటి ఆంక్షలు లేని పెన్షన్ విధానాన్ని మేము తీసుకొస్తాం. ఈ పథకాలన్నీ వివరిస్తూ మేము ప్రజల్లోకి ముందుకు వెళుతున్నాం. అలాగే అతి ముఖ్యమైన కొవ్వూరు నియోజకవర్గంలో అతి ముఖ్యమైన ప్రధానమైన సమస్య రైల్వే స్టేషన్లో రైళ్ళు ఏమీ ఆగట్లేదు. ప్యాసింజర్ రైలు మాత్రం ఏదో ఒకటి రెండు రైళ్ళు ఆగుతున్నాయి.
దానికోసం ఇక్కడ స్థానిక ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, పోరాటాలు చేస్తున్నారు. మా పార్టీ కేంద్రంలో అధికారంలో వచ్చిన, రాష్ట్రంలో అధికారంలో వచ్చిన వెంటనే కూడా ఆ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున కొవ్వూరు నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఈ మా మేనిఫెస్టో ప్రజలందరూ కూడా ఆదరించాలని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా గిడుగు రుద్రరాజు గారిని గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అరిగెల అరుణకుమారి గారి యొక్క ఎన్నికల ప్రచారం చాలా విస్తృతంగా కొవ్వూరు టౌన్లో వివిధ వార్డుల్లో ఈ రోజున పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రయోజనాల కోసం రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గిడుగు రుద్రరాజు గారికి, కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అరిగెల అరుణకుమారి గారికి హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక దఫా తెలుగుదేశం పార్టీ, రెండో దఫా వైఎస్ఆర్ పార్టీని చూశారు. కానీ రాష్ట్ర విభజన హామీలు ఏవి కూడా ఈ ప్రజలకి మనకి ఎక్కడ కూడా అందలేదు. మన రాష్ట్రానికి రాజధాని లేదు, పోలవరం నిర్మాణం లేదు. అనేక విషయాల్లో మనం కేంద్రం ఇచ్చిన హామీ ఏ ఒక్కటిది కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు లేనటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రయోజనాల కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలందరూ కూడా ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలి. ఈరోజు అవకాశవాద రాజకీయాలు నడుస్తున్న సందర్భంలో కులానికి మతానికి అతీతంగా లౌకికతత్వంగా ఉన్నటువంటి మన దేశానికి స్వతంత్రానికి నాయకత్వం వహించినటువంటి జాతీయ కాంగ్రెస్ హస్తం గుర్తుకు ఓట్లేసి ఇరువురి అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని వామపక్షాలు సిపిఎం తరపున ఈ వార్డు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. హస్తం గుర్తుకే మన ఓట్లు, హస్తం గుర్తుకే మన ఓట్లు, రాష్ట్ర అభివృద్ధికే మన ఓట్లు, ప్రత్యేక హోదాకే మన ఓట్లు, హస్తం గుర్తుకే మన ఓట్లు.